నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువు గారు.
ఈశ్వరార్పణమస్తు.
ఏడుకొండల వారు పిలిస్తే గానీ మనం తిరుమల వెళ్ళలేమో అని అనేసి అంటూ ఉంటారు పెద్దలు. అయితే తిరుమల వెళ్ళేటప్పుడు కొంతమంది డబ్బుల్ని దండుతారు, మేము తిరుమల వెళ్తున్నాము ఇలాగాననేసి. సో ఇలా చేస్తూ కొంతమంది వెళ్తారు, ఇంకొంతమంది వారి ఆదాయంలో కొంత వెన దాచుకొని సంవత్సరానికి ఒకసారి తిరుమల వెళ్ళి వస్తూ ఉంటారు. అయితే ఇలాంటి విషయాల్లో కొంతమంది తెలుసో తెలియకో చిన్న చిన్న తప్పులు అనేవి చేస్తారు. కానీ తిరుమల వెళ్ళాలి అనుకునే వాళ్ళు నిష్టగా వెళ్తే అలా ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి అసలు?
వాస్తవానికి ఏంటంటే తిరుమల శ్రీనివాసుడు కలియుగ ప్రత్యక్ష దైవం.
అవును.
ఆయనని మనం దర్శించుకోవాలి అని అనుకుంటే కనుక ఆయన అనుగ్రహం కలిగితే కానీ మనం ఏ పని చేయలేం. అయితే కొంతమంది యాచికత్వం చేస్తూ తిరుమల ఎందుకు వెళ్తారు అంటే, వారి కోరిక తీరిన తర్వాత ఒక వ్యక్తి దగ్గర చేయి చాచాలి అంటే మనకి ఆత్మాభిమానం అనే దాన్ని వదులుకోవాలి. సృష్టికర్త అయినటువంటి పరమశివుడు సైతము యాచికత్వం చేస్తూనే ఉంటాడు. నువ్వెంత నేనెంతయ్యా గోవిందా, నన్ను కష్టాల నుంచి కాపాడావు, నన్ను రక్షించావు, నా కోరికను తీరుస్తున్నావు, కాబట్టి ఇది నువ్వు సమర్పించినటువంటి, నువ్వు ఇచ్చినటువంటి దేహాన్ని నీ దగ్గరికి తీసుకురావడానికి నేను ఎటువంటి ఇబ్బందులు పడినా సరే, అంటే నా కోరిక తీరిపోయిన తర్వాత యాచికత్వం చేసి, అంటే నలుగురి సహాయము పొంది మనం కాలం చేసిన తర్వాత నలుగురు మోసే మనుషులు సంపాదించవయ్యా అని శాస్త్రం చెప్తుంది. అలా నలుగురు దగ్గర నుంచి తీసుకుని, అంటే రుణానుబంధ రూపేణా అని కొంత నానుడు ఉంది. రుణం ఉంటే కానీ ఎవరు ఎవరికి కూడా పరిచయం కారు, ఎవరి ధనం ఎవరి దగ్గరికి కూడా వెళ్ళదు. అర్థమైందండి? కాబట్టి అలా యాచకత్వం చేసుకుని తీసుకున్న ధనాన్ని తీసుకుని, స్వామి నేను పది మంది సహాయంతో వచ్చానయ్యా అని చెప్పి స్వామి వారికి నమస్కారం చేస్తూ ఉంటారు. ఇంకొంతమంది తిరుమల వెళ్ళడానికి కాస్త ధనాన్ని దాచుకుంటూ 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 ఏకత్వం చేసి ఒకేసారి తీసుకువెళ్తుంటారు. ఏదైనా సరే శ్రీమన్నారాయణుడు అనుగ్రహంతో మనం ఆ కొండ మీద అడుగు పెట్టగలుగుతాం తప్ప ఏమీ చేయలేం. తిరుమల వెళ్ళాలి అని సంకల్పం నీలో పుట్టించింది పరమశివుడు. ఆ సంకల్పాన్ని పూర్తి చేయాలి అనుకుంటే నువ్వేం చేసుకోవాలంటే ప్రతి నిత్యము కూడా మనకు ఒక కోరిక ఉంది, నారాయణ నా కోరిక తీర్చు అని చెప్పి ప్రతి నిత్యము మన కోరిక తీరేంత వరకు ప్రతినిత్యము గోవిందా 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 అని నామస్మరణ ఎంత వీలుంటే అంతగా చేయడం. లేదా గరుడ సేవ నారాయణ నమో నమః అనుకుంటూ ఉండడం వల్ల మన పని త్వరగా పూర్తవుతుంది. అంటే స్వామివారు వైబ్రేషన్స్ ఇస్తారు. మనం ఒక చోటకి వెళ్ళడానికి నీరసంగా ఉందనుకోండి, ఏం చేస్తాం? ఒక కొబ్బరి నీళ్ళు తాగుతాం, లేదా ఒక డ్రింక్ తాగుతాం, ఒక సోడా తాగుతాం. దానివల్ల మనం పుంజుకుంటాం. అదేవిధంగా భగవంతుడు నామస్మరణ చేయడం వల్ల మన ఎనర్జీ లెవెల్స్ పెరిగి ఆ పనిని పూర్తి చేయడానికి కావలసిన దారులన్నీ ఆ నారాయణుడు తెరిచి పెడతాడు.
హ్మ్.
అర్థమైందండి? స్వామివారు శిరస్సు మీద పెట్టుకుని బాలుడుగా ఉన్నప్పుడు సముద్రం దాటాలి ఎలాగా అనుకుంటున్నప్పుడు సముద్రం దాని అంతటా వాటిని తెరుచుకుని ఈయన వెళ్ళి యశోద దగ్గర ఏ విధంగా అయితే శ్రీకృష్ణుని పర పెట్టేశాడో ఆ విధంగా మన సమస్యలన్నీ కూడా పక్కకి వెళ్ళడానికి నారాయణ నామస్మరణ శ్రేష్టం.
హ్మ్.
అలా తిరుపతి వెళ్ళడానికి స్వామివారి అనుగ్రహం ఉండాలి.
గురువుగారు, మరి కొంతమంది తిరుమల వెళ్ళిన తర్వాత ఇంకో చోటికి వెళ్ళాలి అని అంటారు. ఇలా వెళ్ళకన్నా అంటే చుట్టుపక్కల ఉన్న కొన్ని దేవాలయాల పేర్లు మనకి పెద్దలు చెప్తూ ఉంటారు. తిరుమల వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి అని అనేసి. ఒకవేళ అలా వెళ్ళకన్నా తిరుమల నుంచి డైరెక్ట్‌గా ఇంటికి తిరిగి రాకూడదంటారా?
వాస్తవానికి తిరుమల తర్వాత చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే రాహుకేతువుల పూజ చేసుకుని మళ్ళా తిరుమలలో దర్శనం చేసుకుని వస్తుంటారు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడన్నా సరే శాంతులు అనేటువంటి చేసుకున్నప్పుడు, అంటే చాలామందికి వివాహం కాకపోతే ఏం చేస్తారంటే రాహుకేతు పూజ చేయించండి అని చెప్తారు.
హ్మ్.
ఆ రాహుకేతు పూజ చేయించినప్పుడు ఆందవేగా తిరుపతిలో ఆగుదాం అనుకుంటారు.
హ్మ్.
వీళ్ళు తిరుపతిలో స్వామివారి దర్శనం చేసి రాహుకేతువులు పూజ చేసుకుని మళ్ళా గుడికి వెళ్ళకూడదు, ఇంటికి వచ్చేయాలి అని అపోహతో వస్తుంటారు. అది కాదు ఖచ్చితం.
హ్మ్.
ఖచ్చితంగా ఏంటంటే మొట్టమొదటగా రాహుకేతువులు పూజ పూర్తి చేసుకోవాలి.
హుహు.
పూర్తి చేసుకుని అక్కడ ఏ వస్త్రాలతో అయితే మనం పూజ చేశామో ఆ వస్త్రాలు విడిచిపెట్టి తలస్నానం గావించుకుని తర్వాత తిరుపతి వచ్చి తిరుపతిలో నిద్ర గావించి మరుసటి రోజు ఉదయాన్నే స్వామివారి దర్శనం చేసుకుని చక్కగా ఆ స్వామివారి ప్రసాదం కళ్ళగద్దుకుని స్వీకరించి అప్పుడు ఇంటికి రావడం వల్ల నీ దోష పరిత్వం అంతా పోయి స్వామివారు ఇగో రాహుకేతులారా మీరు సంతోషించారు కదా, మీకు వచ్చి ఆ జాతకుడు పూజ గావించాడు, నన్ను దర్శించాడు, కావున మీరు ఇక అక్కడికి వెళ్ళకండి, అతన్ని కీడి పెట్టేట అవకాశం ఇవ్వకండి, అతన్ని స్వేచ్ఛగా వదిలిపెట్టండి అని నారాయణ సంకల్పం కలుగుతుంది.
హ్మ్.
కాబట్టి ముందుగా రాహుకేతులు పూజ చేసి తర్వాత నారాయణ దర్శనం చేసుకుని ఇంటికి రావాలి.
ఆహా! అంటే ముందు నారాయణ్ణి దర్శనం చేసుకొని ఈ శాంతి పూజ.
రాహుకేతువులకు వెళ్ళి ఆ శాంతి పూర్తయిన తర్వాత మళ్ళా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాల్సిందే,
ఆ! ఓకే. ఆహా! అలా చేయకపోతే పూజకు ఫలితం ఉండదంటారా?
ఖచ్చితంగా ఉండదు.
ఆహా!
వాస్తవానికి ఏంటంటే చాలామంది నవగ్రహ ప్రదక్షిణ చేస్తారు.
అవును.
నవగ్రహ ప్రదక్షిణ చేసిన తర్వాత శనీశ్వరుడికి మాస శివరాత్రి రోజు తైలాభిషేకం చేస్తారు.
హ్మ్.
చేసిన తర్వాత ఆ యొక్క పురోహితులు ఎవరైతే ఉంటారో ఆయన ఏం చెప్తారంటే, అయ్యా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని ఈశ్వర దర్శనం చేసుకుని అప్పుడు ఇంటికి వెళ్ళండి అంట.
హ్మ్.
అంటే అక్కడతోటి మనం చెప్తా అన్నమాట, ఈశ్వర నన్ను నా కుటుంబాన్ని రక్షించవయ్యా, నాకేదో కొంచెం ఇబ్బంది కలుగుతోంది, దాన్ని అక్కడ విడిచిపెట్టేస్తున్నాను అని అర్థం.
హ్మ్.
అర్థమైందండి?
హుహు.
కాబట్టి రాహుకేతువులు చేసుకుని తిరుపతి వచ్చి నమస్కారం చేసుకుని స్వామివారి దగ్గర ప్రసాదం తీసుకుని వెళ్ళాలి. అప్పుడు ఆయన ఆపుతాడు మన కష్టాన్ని.
గురువుగారు, మరి తలనీలాల విషయంలోని చాలామంది చాలా రకాల అపోహలు అనేవి క్రియేట్ చేస్తున్నారు. కొంతమంది మహిళలు ఇవ్వచ్చు అంటారు, ఇంకొంతమంది మహిళలు అసలు తలనీలాలు అనేవి ఇవ్వకూడదు, వెళ్ళిన తర్వాత ఏదో కత్తెరలు ఇచ్చి రావాలి తప్పితే తలనీలాలు సమర్పించకూడదు అని అంటారు. అసలు ఇవ్వచ్చు అంటారా, ఇవ్వకూడదు అంటారా?
వాస్తవానికి వివాహమైన ఏ ఆడపిల్ల అన్నా సరే తలనీలాలు ఇవ్వకూడదు.
వివాహం అయిన వాళ్ళు. మరి కొంతమంది పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత, పెళ్లి కాకముందు మొక్కు తీర్చుకోలేదు, పెళ్ళయి పిల్లలు పుట్టిన తర్వాత ముగ్గురు ఒకటేసారి మొక్కు తీర్చుకున్న వాళ్ళు చాలా మందిని చూస్తాం మనం.
వాస్తవానికి ఏంటంటేనమ్మా, సౌభాగ్యవతి అంటే కొన్ని వస్తువులు ఉంటాయి.
ఉమ్. ఉమ్.
పసుపు, కుంకుమ, కాటుక, చీర, గాజులు, పువ్వులు, ఇవి సౌభాగ్యానికి చిహ్నాలు.
ఉమ్.
ఏ స్త్రీ అన్నా సరే తన భర్తకి చెవులోలాకులు లేకుండా కనబడకూడదు, ఇక్కడ దుద్దులు లేకుండా భర్త కనబడకూడదు, కీడు.
ఉహు.
అదేవిధంగా గాజులు వేసుకోకుండా ఆడపిల్ల ఉండకూడదు, పట్టీలు పెట్టుకోకుండా ఉండకూడదు లక్ష్మీ స్వరూపాలని. అలా తలలో పువ్వులు పెట్టుకోవడం అనేటువంటిది అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతూ సౌభాగ్యంగా ఉండడానికి ప్రతీక.
ఉమ్.
కాబట్టి అందులోనూ మనం ఇక్కడ ముడి వేస్తుంటారు, ఏ ముడి వేసిన తర్వాత కొప్పులో పువ్వు పెడతారు.
అవును. ఉమ్.
అలా పువ్వు పెట్టడం వల్ల పరిపూర్ణంగా శరీరంలో ఈ వెన్నుముకలో ఉన్నటువంటి వైబ్రేషన్ అన్నీ కూడా ఖచ్చితమైనటువంటి వ్యవస్థలో నడవడానికి పూలు అనేటువంటి సహకరిస్తాయి పరిమళ శోభితంతో.
ఉమ్.
కాబట్టి పూల జడ అనేటువంటిది వివాహాల్లో వేస్తూ ఉంటారు. రేపు సీతారాముల కళ్యాణంలో అమ్మవారి విగ్రహాలు ఏదైనా సరే పూల జడ పెడుతుంటారు చిన్నగా. ఈ జుట్టుకి అంత ప్రాధాన్యత ఉంటుంది ఆడవారి జుట్టుకి. పైగా సౌభాగ్యానికి చిహ్నంగాను అందలి ఈ ఆడవారికి అలంకరణలో కూడా ఈ కుర్రు అనేటువంటి ప్రాధాన్యత ఇచ్చారు. భర్త ఉండగా తలనీలాలు భార్య తీయకూడదు. ఐదు కత్తిర్లు ఇచ్చుకోండి, కత్తిర్లు ఇచ్చుకుని రావచ్చు, దానికి తప్పులే తప్ప తలనీలాలు ఇవ్వకూడదు.
హుహు. ఉమ్.
చిన్నపిల్లలకి బొప్పడం చేయిస్తారు, అంటే తలనీలాలు పూర్తిగా తీస్తారు. ఎందుకు అని అంటే ఇక్కడ స్కల్ అనేటువంటి దాంట్లో బ్యాక్టీరియాస్ ఇవన్నీ ఏర్పడిపోయి ఉండిపోతాయి. తలనీలాలు తీయడం వల్ల వీటికి మళ్ళా పునర్జీవం కలుగుతుంది, అహంకారాన్ని వదిలేసినట్టు.
తలనీలము అంటే అహంకారానికి ప్రతీక ఇది. మనం మామూలుగా గుండు ఉందనుకోండి, అతను స్నానం చేసి బయటికి వెళ్ళడానికి పది నిమిషాలు టైం పడుతుంది. హెయిర్ ఉంటే పదిసార్లు అక్కడ దూవుకోవడమే సరిపోతుంది. దీనివల్ల యోగులు కానీ సిద్ధపురుషులు కానీ ఈ సాధువులు కానీ జుట్లు అట్ల కట్టేసి ఉంటుంది. వాళ్ళు ఎప్పుడు దువ్వరు.
అవును. హుహు.
స్నానం చేసాము, లేచాము, ముడి వేసుకున్నాము, ధ్యానం చేసాము. దీనివల్ల ఇది అట్ల కట్టేస్తుంది. దీని మీద ఇంట్రెస్ట్ ఉండకూడదు. ఒక వ్యక్తి ఎప్పుడూ కూడా దేన్నైతే పరిత్యగించాలనుకుంటున్నాడో అంటే అర్థం, అసలు వాస్తవానికి బ్రాహ్మణులకి అర్థం చూపించరు. ఉపనయనం అయిన తరువాత అర్థం ఇస్తారు. అప్పటి వరకు అసలు అర్థం అనేది చూసుకోకూడదు, అది లెక్క.
హుహు.
అద్దంలో మొహం చూసుకుని కేశగండలు వేయించి చూడడానికి ఉండదు. కేశాలు అనేటువంటి వ్యవస్థలోకి రాకూడదు. కాబట్టి అహంకారానికి ప్రతీకగా ఉంటుంది కాబట్టి తల పొగరెక్కిందిరా అంటారు. కొంతమంది ఇలా ఇలా ఫ్యాషన్ ఫ్యాషన్గా తీస్తుంటారు. ఆడు పది నిమిషాలు అలా దూతూనే ఉంటాడు ఆయన. ఆ పది నిమిషాలు ఆ శ్రద్ధ ఏదో భగవంతుడి ధ్యానం మీద పెట్టుంటే వరాలు ఇస్తాడు భగవంతుడు. కాబట్టి ఈ తలనీలాలు తీయడం వల్ల మనలో ఉన్న అహంకారాన్ని స్వామివారి దగ్గర విడిచిపెట్టినట్టే ప్రతీక.
హ్మ్.
అటువంటిది ఆడవారు ఇవ్వకూడదు.
నిజంగా గురువుగారు, ఈ తిరుమల విషయంలో ఎంతో మందికి ఎన్నో రకాల అపోహలు అనేవి ఉంటాయి. చాలా చక్కగా అపోహలకు సంబంధించిన వివరాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
అమ్మవారి అనుగ్రహం. సర్వం పరమేశ్వరార్పణమస్తు.